Hello guys, welcome to Rishi VIBEX YouTube channel. ఈరోజు ఇంట్లోనే చాలా సింపుల్గా క్విక్గా పరోటా షేర్వా ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. ముందుగా ఆనియన్స్ అన్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. షేర్వాకి గ్రేవీ చేసుకోవడానికి కొద్దిగా కొబ్బరి, కొంచెం సోంపు, కాసంత జీడిపప్పు, దీన్ని కొద్దిగా నీళ్ళు పోసుకొని పేస్ట్ లాగా ఆడుకోవాలి. ఇలా 2 టొమాటోస్ కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని స్మూత్గా టెక్స్చర్ తెచ్చుకోవాలి. స్లైసెస్గా కట్ చేసుకున్నాక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోయాలి. హీట్ ఎక్కాక కొంచెం కసూరి మేతి, ఆ తర్వాత సోంపు. సోంపు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ తర్వాత కొంచెం పుదీనాకు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా రోస్ట్ అయ్యాక ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గార్లిక్ పేస్ట్. ఒక సైడ్ పరోటా షేర్వా రెడీ అవుతుంది, మరొక సైడ్ పరోటా. పరోటా రెసిపీ కోసం మరొక వీడియోలో చేద్దాం. అన్నీ మగ్గాక ఇప్పుడు మనం ముందుగానే ఆడుకున్న మసాలా పేస్ట్ అనేది వేసుకుందాం. మసాలా పేస్ట్ కొంచెం మగ్గాక టొమాటో ప్యూరీని వేసుకుందాం. మరుగుతుండగా కారం 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు 1 టేబుల్ స్పూన్ చాలు. స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. ఆయిల్ తేలుతున్నప్పుడు 1 గ్లాస్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసాక మంచిగా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసుకొని మంచిగా మగ్గుతున్నాక కాసంత కొత్తిమీర వేసుకుంటే మన tasty tasty parotta sherwa ready.